Hey hi hello friends, welcome back to our channel Happy Family Niharika Village Home Entertainments. Hi friends, అందరికీ ముందుగా
Happy Sunday.
happy Sunday, happy Sunday friends.
అందరికీ ముందుగా హ్యాపీ సండే ఫ్రెండ్స్.
పెద్ద టెంకాయలు లోపల రెస్ట్ తీసుకుంటుంది ఏంది? అందరికీ ముందుగా పెద్ద టెంకాయలు చిన్నగా నిద్రపోతున్నట్టు యాక్టింగ్ చేస్తుంది ఫ్రెండ్స్. హలో మేడం గారు, హలో దో ఫ్రెండ్స్ హాయ్ చెప్పు, హ్యాపీ సండే.
Hi friends.
ఊరికేట పడుకోండి ఫ్రెండ్స్. నిహారిక,
నీళ్ళు తప్ప కొద్దిగా.
అరే
ఓ
వెరీ గుడ్ చేతున్నా నువ్వు. అది తల్లి నెట్ట చెప్తుంది.
బంగారు తల్లి, బంగారు తల్లికి నీళ్ళు తెచ్చియాలి, రోలు కడిగియాలి.
ఏంది నీళ్ళు
అది అడుగు,
సరిపోవంట్రా?
ఎక్కుదే
అవి సరిపో, కడుగు అంతరకే అవి సరిపోవంట్రా.
అది చెప్పు
నీటి కడిగేస్తున్నావు ఆల్రెడీ, కావాలని తెప్పిస్తున్నారు నా చేత ఇల్లు.
చెప్పి. ఎందుకంటే నేను చెప్తే ఎన్ని మాట్లాడతాడు, అదే కూతురు చెప్తే సర్వాన్ని వెళ్ళాడు.
అమ్మో
అందుకే నాకు సంతోషం వేసింది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, టైం అయితే ఎనిమిదిన్నర అవుతుంది. ఈరోజు మన ఇంట్లో నిహారిక ఏం చేస్తుందో చూసేద్దామా? ఈరోజు మన ఇంట్లో చికెన్ బ్రేక్ఫాస్ట్ ఏంది నిహారిక? దోశ,
దోశ కాదు ఏమి కాదు, గింజన్న.
గింజన్నమా? చికెన్ ఉండదు, గింజన్నం అని చెప్తే ఇంకేమన్నా ఉందా?
అదే అదే చెప్పా, నిజమే కదా నేను చెప్పేది. అంతేలే, నిజం చెప్తున్నాను.
చెప్పు, బ్రేక్ఫాస్ట్ ఏంది ఈరోజు?
వేడి వేడిగా ఇడ్లీ, అందులోకి నంచుకోవడానికి చికెన్ కూర.
నంచుకోవడానికి కాదు, కాంబినేషన్ ఇడ్లీ కోడికూర.
కాంబినేషన్ చికెన్ కూర. ఓకే,
చిన్న టెంకాయలు తెంచిన అల్లం పేస్ట్ మామూలు టేస్ట్ ఉండదు ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా అల్లం పేస్ట్ కావాలంటే చిన్న టెంకాయలు, ఈ చిన్న టెంకాయలు తీసుకుపోయి రోలు ముందు కూర్చోబెట్టి బండ ఒకటి, అది రోకల బండ ఒకటి చేతికిచ్చి దంచేస్తూ ఉండాలి.
ముందుగా ఆర్డర్ ఇవ్వాలా?
ఓరే నాయన ఎంతసేపు దంచాలంటుంది దాని నుంచి. చిన్న టెంకాయలు తెంచిన అల్లం పేస్ట్ మామూలుగా స్మెల్ రావట్లేదు. ఎర్రగడ్డ పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టేసుకుంది ఆల్రెడీ. చికెన్ నీట్గా కడిగేసి ఉప్పు చూడాలా?
ముక్క
ఉప్పు చూడాల్సిందే అంటావా?
ఉప్పు చూడలేదు, ఇంకా ఉడకలేదు.
కంట్లో పడింది అల్లం.
అయ్యో పడి
చిన్నం కదమ్మా దంచేది. చింతల్లి ఏ కంట్లో, ఈ కంట్లోనా?
మెత్తగా దంచే
వెరీ గుడ్.
బంగారు
అమ్మాయికి రేపు చాక్లెట్ ఇంకోటి ఎక్స్ట్రా అయ్యి, ఓకేనా? పెద్ద టెంకాయలు అయితే
పెద్ద టెంకాయలు లోపల ఉంది ఇంట్లో.
నిద్రపోతున్నట్టుంది.
పెద్ద టెంకాయలు ఉరి చూసావా?
నా ముక్క
ఏంది చూద్దులు ఉడకనీరా దాన్ని.
ముక్క.
బావా కొత్తిమీర ఏడ తెచ్చయ్యా? అసలు ఎక్కడ పుచ్చిపోలేదు, ఎక్కడ పాడైపోలేదు, ఎక్కడ చెడిపోలే. ఎంత బాగుందో చూడు.
నేను ఈ టమాటాలు తీసుకుంటా మర్చిపోయి వాటి మీద పడ్డా నేను.
డాడీ మేము మొన్న స్కూల్కి వెళ్తుంటే రెండు గంటలు చూసాం.
ఒంట్లా ఎక్కడా?
మేము స్కూల్కి వెళ్తుంటే దారిలో రెండు వస్తా ఉన్నాయి.
వారే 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 వారే
అవి చూస్తా కూర్చున్నా నేను.
స్కూల్కి వెళ్ళకుండా
ఈ పిల్ల స్కూల్కి లేట్ అవుతుంది రామంటే ఒంట్లు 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 అటు చూడు ఎట్టెక్కారా అటు చూడు వెళ్దాం మనం కూడా వెళ్దాం అంటా ఉంది.
ఆ గబక్కన
మళ్ళీ మనం మైసూర్లో కూడా చూసాం కదా రెడీ, చంద్రకళ అమ్మ జితేష్ నాన్న
మైసూరు
అవునవునవును.
ఐటు కన్నా చిన్నవే అయ్యి, అవి మటుకు చాలా పెద్దవి.
అవి పెద్దవి, అవి చాలా సీనియర్ మోస్ట్ అవి తెలుసా.
అమ్మో భయం వేసింది
అయితే పైన ఏదో పొడుగ్గా ఉన్నాయి.
ఈ పిల్ల అసలు ఆనందం ఎట్టుందంటే ఎక్కేద్దాం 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 అన్నట్టుంది.
ఆ రోజు అన్నాడుగా జితేష్ అన్న అన్నాడుగా, ఒంట్లు బాగున్నాయో పెద్దవిగా ఉన్నాయో అన్నాడు.
బాబా. ఒంటలు చూస్తే భయం వేసింది బాబా, దగ్గరికి వెళ్ళి చూసాను చూడు.
పెద్ద ఈమె వచ్చిందా మధ్యలో, ఆమె ఎప్పుడు పట్టినా ఒంట్లు ఒంట్లు అంటా ఉంటుంది. కానీ రామ్మ చూద్దామంటే ఏడొచ్చింది బయటికి.
అవి పుడితే ఏమన్నా
భలే ఫ్రెండ్స్ ఆ రోజు
పొడిస్తే అంట రెడీ
పడవ పాప.
అవి ఫ్రెండ్స్ మేము మైసూర్లో చూసినప్పుడు మటుకు చూసినవి అవి కొద్దిగా వయసు అయిపోయి, అంటే వయసు పెద్దవి, నిలబడితే అంత హైట్ ఉన్నాయన్నమాట అవి. మీరు చూసింది చిన్నవి అంటే ఇక్కడ వీళ్ళు చిన్నవి తీసుకొస్తారు, దాన్ని వాటి మీద చిన్నవి తీసుకొస్తారు.
చిన్నవే. వాళ్ళు దానిపైన ఎక్కి పిల్లకాయలు ఎవరో ఒకరు ఎక్కుతారే డబ్బులు వస్తాయని అనుకుని ఎక్కి చూపిస్తా ఉన్నారు. ఈ పిల్ల ఏమంటే ఎక్కుదామా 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 అంటుంది. స్కూల్కి లేట్ అవుతుంది పదమే అంటే
అందుకే నేను మైసూర్లో నేను తీసుకోపోయి అక్కడ మనం పోయినప్పుడు తాకిద్దాం ఒకసారి రామ్మ అంటే అది అసలు దగ్గరికి వచ్చిందా, ఏంది ఎంతలో కళ్ళు ఉన్నాయి, ఒక్కొక్క కన్ను కోడిగుడ్డు కంటే పెద్దగా ఉందని చెప్పని అంటా ఉంది.
బాబా కోడిగుడ్డు కళ్ళు లాగా ఉంటాయి, హైట్ ఏమన్నా హైట్ ఉంటది, కానీ తోక చూడు ఎంత తోక ఉంటుందో.
అవునవును అవునవును చిన్న
డాడీ దాని దాని పైన ఏదో పెద్దగా ముళ్ళలాగా ఉంది.
గుల్ల కాదు.
దానికి పాపము అన్నిటికీ సెగ్గడ్లు వచ్చి ఉంటాయి వాటికి, పాపము వాటికి అన్నిటికీ. అసలు నువ్వు రమ్మంటే వచ్చిన ఆ రోజు
భయం వేసింది అందుకే రాలేదు.
అని బయటకు వచ్చి చెప్పంగానే చంద్రకళ వదిన జితేష్ అన్న నవ్వుకున్నారు ఫ్రెండ్స్, మామూలుగా నవ్వుకోలేదు. చూ ఎక్క దగ్గరికి వెళ్ళాలి పట్టుకోవాలని ఆశ అనమాట, కానీ భయం భయపడిపోతా ఉందన్నమాట వాటిని చూసి, ఆకారం చూసి చైతన్య అప్పుడు.
ఏను ఏనుగులాగా తొక్కితే ఏమన్నా రాలే.
అవి ఇసుకలో బరిగిస్తాయి, మామూలు రోడ్డు మీద అసలు బరిగలేవు. ఇసుకలో అయితే భలే స్పీడ్గా బరిగిస్తాయి, గుర్రం ఎట బరిగిస్తే అటు బరిగిస్తాయి తెలుసు, అంత స్పీడ్ బరిగిస్తాయి. అదే ఫ్రెండ్స్, అటైతే నిన్న ఎక్కలేదైతే ఒంట్లు. సర్లే రాని ఎక్కిస్తా, మన ఇంటి ముందుకు రాని
ఎక్కిద్దా లేకపోతే మిద్ది పైకి వెళ్ళి నేను ఎక్కను
భయపడిపోద్ది.
ఫ్రెండ్స్ ఇంకోటి, చాలా రోజుల క్రితం మన వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ కొంతమంది చంద్రకళ వాళ్ళు టచ్లో ఉన్నారా లేదని చెప్పని అడిగారు ఫ్రెండ్స్. నేను అప్పుడే చెప్దాం అనుకున్నా, కాకపోతే నేను కొద్దిగా ఈ సినిమా పని మీద పడిపోయి ఆ వర్క్లో ఉండి నేను హైదరాబాద్ పోవడం రావడం ఉన్నాను. ఫ్రెండ్స్ మీరు అట్లా ఏమనుకోవద్దు, ఆ పనిలో పడిపోయి నేను ఆ వర్క్లో ఫ్రెండ్స్ మీకు చెప్పలేదు, సారీ ఫర్ the late మీకు చెప్పడం. కాకపోతే పాపము జితేష్ అన్నయ్య వాళ్ళ అమ్మగారు కొంచెం హెల్త్ ఇష్యూ ప్రాబ్లం ఉంది కొద్దిగా, పాపం చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడైతే ఓకే. అలాగే మన చంద్రకళ వదిన కూడా వాళ్ళ అమ్మగారు కూడా కొద్దిగా యాక్సిడెంట్ అయ్యి కాలు కొద్దిగా ఇబ్బంది అయింది, మళ్ళీ సెట్ అయిపోయింది, ఇప్పుడు బాగానే ఉంది. చాలా ఇబ్బంది పడ్డారు పాపం హెల్త్ ఇష్యూస్లో. అలాగే కా హోమ్ కన్స్ట్రక్షన్ మీద ప్లానింగ్లో ఉన్నారనమాట. అడిగారప్పుడు నేను చెప్దాం అనుకుని నేను నా పనిలో పడిపోయి నేను మీకు ఇన్స్టాగ్రామ్లో కానీ మన యూట్యూబ్లో కానీ చాలామంది అడిగారు. అలా ఏం లేదు ఫ్రెండ్స్, ఆల్ హ్యాపీస్. మీరు అట్లా అడిగే లోపల ఏంటబ్బా అట్లా అడుగుతున్నారు ఇల్లు అని అనుకున్నాను నేను. సరే, మామూలుగా అందరూ రకరకాలుగా ఆలోచిస్తుంటారు కదా, అందులో మీరు ఆలోచించడం కూడా తప్పేం లేదు. కాకపోతే వాళ్ళు ఆ వర్క్లో పడి ఆ హాస్పిటల్కి మళ్ళీ పాపం అట్లా ఇట్లా వెళ్ళడం కొద్దిగా ఇబ్బందుల్లో ఉన్నారనమాట వాళ్ళు. అందరికీ మీకు అందరికీ మీరు అడిగిన వాళ్ళకి అందరికీ నేను చెప్దాం అనుకుంటున్నాను ప్రతి వీడియోలో. నేను అలా అలా మిస్ అయిపోయి మర్చిపోతా ఉన్నాను అనమాట. సారీ అడిగిన ప్రతి ఒక్కరికి నేను మీకు రిప్లై ఇవ్వనందుకు. వీడియో చేద్దాం అనుకున్నాను, అనుకోవడం మళ్ళీ ఇంకో కంటెంట్ మీదకి వెళ్ళిపోయి ఆ రోజు ఇంకో కుకింగో లేకపోతే ఇంకో వ్లాగో లేకపోతే ఇంకొక కంటెంట్ మీద వెళ్ళిపోయేది అనమాట. కాబట్టి లేట్గా మీకు చెప్తున్నందుకు సారీ ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. చంద్రకళ వదిన, జితేష్ అన్నయ్య వాళ్ళందరూ అందరూ హ్యాపీ హ్యాపీగా ఉన్నారు. మీరు కూడా మీరు ఎంతో హ్యాపీగా మీ కుటుంబ సభ్యులతో బంధుమిత్రులతో ఎంతో సంతోషంగా ఆనందంగా ప్రశాంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మధ్యలో ఒకసారి అయితే జితేష్ అన్నయ్య వాళ్ళు రావాలని చూశారనమాట. ఆ మూమెంట్లోనే దగ్గర దగ్గర ఒక నాలుగు నెలల క్రితమో ఐదు నెలల క్రితం అనుకుంటా రావాలనుకున్నప్పుడు అప్పుడు అన్నయ్య వాళ్ళ అమ్మగారికి కొద్దిగా వెన్నుపూస ప్రాబ్లం వచ్చిందనమాట. ఇంకా అక్కడి నుంచి హాస్పిటల్కి మళ్ళీ అన్న వర్క్ చేస్తున్నాడు కదా, ఆ వర్క్కి ఆ వర్క్లో పడి చాలా బిజీ అయిపోయారనమాట. ఇంకా హాస్పిటల్కి మనిషికి బాగాలేదంటే ఇంకెలా ఉంటుందనే సంగతి మీకు అందరికీ తెలుసు ఫ్రెండ్స్. ఎట్టో దేవుడి దయ వల్ల కోలుకున్నారు.
అన్నయ్య వాళ్ళ అమ్మగారు, అలాగే వదిన వాళ్ళ అమ్మగారు కూడా అంత హ్యాపీ. జస్ట్ టైం గ్యాప్ అంతే, టైమింగ్లో నో గ్యాప్ ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు ఆల్ హ్యాపీస్ కాబట్టి మీరు అడిగినందుకు నేను వెంటనే చెప్పనందుకు సారీ. మీకు ఇప్పుడైతే క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఓకే, ఈరోజు మీ ఇంట్లో మీరు బ్రేక్ఫాస్ట్ ఏం చేసుకుంటున్నారు ఏంటి అనేది మీకు చెప్పాలనిపిస్తే చెప్పండి, లేదంటే లేదు. ఈరోజు మధ్యాహ్నం ఏంటి అని నిహారిక అని అడిగేద్దాం. నిహారిక, ఏంటి ఈరోజు మధ్యాహ్నం?
చికెన్ కూర.
ఆ కూరతోనే సర్ద పెట్టేస్తున్నావు. బాయిలోనే ఏయ్ ఏయ్ స్టెప్ వేస్తే వేయాలమ్మా, చింటంకాయలు ఏందో స్టెప్ వేస్తుంది ఫ్రెండ్స్. ఏయమ్మా ఏయ్ ఏయ్ బల్లి పలికే బాయిలోనే బల్లి పలికే ఏయ్ ఏయ్ లోనే. వెరీ గుడ్. జిక్ చిక్ జిక్ చిక్ ఎయ్యిరా మళ్ళీ నవ్వుతావు.
నేను పాడేసిన పాట.
ఓకే ఫ్రెండ్స్, హ్యాపీ ఫ్యా
రామచిలుక
మీకు తెలిసిందే, వీళ్ళు నన్ను సదరంగా మాట్లాడినీరు మీతో. సండే పాపం మళ్ళీ మీరు కూడా బిజీగా ఉంటారేమో. ఇంకా వీడియో ముగించే ముందు నిహారిక ఒక్కసారి తన వాయిస్ని విందాం.
ఏంది
ఒక పాట పాడింది ఫ్రెండ్స్ నిహారిక, నాకు చాలా మంచిగా అనిపించింది పాట.
వాయిస్?
మీరు కూడా ఆ పాట విని ఎలా ఉందనేది, అంటే నేను బాగుంది అంటున్నాను కాబట్టి నిజంగా బాగుందా బాగాలేదా అనేది మీరు చెప్తే కానీ నాకు మనసు కుదుటపడదు. కాబట్టి నిహారిక, నేను చెప్పడం కాదు, మన వ్యూవర్స్ ఆ పాట ఎలా ఉందనేది వాళ్ళు చెప్తారు. పాడడానికి నువ్వు రెడీయా? వినడానికి మన యూట్యూబ్ వ్యూవర్సు, సబ్స్క్రైబర్సు, మన ఫాలోవర్సు, మనల్ని ప్రేమిస్తున్న వాళ్ళు, అభిమానిస్తున్న వాళ్ళు, సరేనా? వాళ్ళందరూ రెడీగా ఉన్నారు వినడానికి. ఫ్రెండ్స్, దయచేసి ఒక టూ మినిట్స్ మీ చెవులు ఈ వీడియో మీద వేయండి, కళ్ళు కూడా వేయండి. ఓకే, రెడీ, పాడు, స్టార్ట్.
ఉంటాలే ఉంటాలే నీ వెంటే ఉంటాలే, ఏనాడైనా ఎప్పటికైనా నీతో ఉంటాలే, ఉంటాలే ఉంటాలే నీ వెంటే ఉంటాలే, నేడు రేపు ఏనాడు నీ జంటై ఉంటాలే, ఏనాడో రాసుండేలే కనుకే నీ తోడయ్యాలే, ఈ జన్మకు నాకు ఇంకేం కావాలే, చిరునవ్వులు తిరణాలాంటి నీ ప్రేమను చవి చూసాలే, ఈ జన్మకు నాకు ఇంకేం కావాలే, చిరుగాలిలా నలువైపులా నీ హాయి స్పర్శ నన్ను వీడిపోదులే. Thank you friends.
Wow, super friends. అంటే మా నిహారిక కాబట్టి నాకు ముద్దు అనమాట. ఒకవేళ మీకు ఎలా అనిపించింది అనేది బాగున్నా బాగాలేకపోయినా చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే
అది అది ఎవరి కోసం పాడానంటే ఇప్పుడు తను చూపిస్తా కూడా పాడొచ్చు, నా యదాలు ఉన్నాడు కాబట్టి కెమెరా ఎవరు తీస్తారు, అందుకోసం.
చిన్న టెంకాయలు పెద్ద టెంకాయలు షేక్ షేక్ చేస్తారన్నమాట కెమెరాని.
ఎవరు
అందువల్ల ఫ్రెండ్స్ కాబట్టి ఓకే ఓకే నా కోసం తను పాడిందంట.
తనకి చికెన్ ముక్కలా అవి ఇంకా కాలేదమ్మా, ఇంకా కాలేదమ్మా. అల్లం పేస్ట్ ఉంది రెడీగా, తింటావా?
ఈ సండే ఇది ఫ్రెండ్స్ మన ఇంట్లో బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నానికి కూడా భోజనం కూడా కోడికూర అనమాట.
ఊదుకుందినా
ఒక్కటే
ఒకటి చాలులే బావా, మళ్ళీ టిఫిన్ తినాలిగా.
చాలే. ఓరే నాయనా, ఆగలేక ప్లేట్లో రెండు ముక్కలు వేయించుకున్న చైతన్య రేపు ఉదయం పెద్ద పెద్ద అక్షరాలతో ఫ్రంట్ పేజీలు వేసేస్తాను నేను వార్తాపత్రికలో.
చాలే.
ఫ్లాష్ న్యూస్ నేడే చూడండి. చైతన్య అనే ఒక పాప కోడి కూర వండుతుంటే స్మెల్కి తట్టుకోలేక రెండు ముక్కలు ప్లేట్లో వేయించుకున్న చైతన్య ప్రభంజనం.
బాగుంది.
బాగుందా?
తిరగ వచ్చేసి
టెంకాయలు ఏమో గమ్ముకు చూస్తుంది. ఏమమ్మా నువ్వు ఉప్పు చూడవా?
ఇడ్లీ ఇడ్లీ పెట్టేస్తే సరిపోద్ది బావా.
మెత్తంగా కూర్చుంది పెద్ద పెద్ద టెంకాయలు. దీన్ని బట్టి నాకు అర్థమైంది నీకు ఆకలి వేస్తుంది. మొహాన బొట్టు ఉందా నీకు?
బావా నిజంగా నేను పాడాను బాగుందా లేకపోతే నన్ను ఎగతాళి చేస్తున్నావు నువ్వు?
నేను మనం చెప్పకూడదు, బాగున్నా బాగలేకపోయినా పాటలు పాడడం అంటే నీకు ఇష్టం కాబట్టి ఆ ప్రయత్నం చేసావు కాబట్టి ఆ ప్రతిఫలం అనేది ఆ భగవంతుడు మన వ్యూవర్సు బాగుందా బాగాలేదనేది రేటింగ్ ఇచ్చేస్తారు. ఓకేనా? ఏమేం బాధపడద్దు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆకలేస్తూ ఉంది.
నేను బాధపడితే మళ్ళీ ఇంకో పాటని ఎట్లా చేయాలి బాబా, బాధపడకూడదు. బాగున్నా బాగాలేకపోయినా ఫ్రెండ్స్ చెప్తే అది హ్యాపీగా తీసుకుంటా
బాగలేకపోయినా తీసుకోవాలి, బాగా బాగున్నా తీసుకోవాలి.
తీసుకుంటా
ఎందుకంటే సన్మానాలు రాళ్ళు అన్నీ తీసుకోవాలి.
తీసుకుంటాను. మళ్ళీ ఇంకో పాట ఎంచుకుంటాను కదా, ఆ పాటలో ఇంకొంచెం బాగా పాడితే
నువ్వు బాధపడే పని అయితే ఆన్లైన్లో వీడియో పెట్టద్దు, పాడద్దు.
నేను పాడతా,
పాడుతున్నావు అంటే రెండు తీసుకోవాలి.
రెండు తీసుకుంటా.
జయం అపజయం రెండు ఉంటుంది జీవితంలో, తెలుసుకో. ఓకే ఫ్రెండ్స్, అల్లం పేస్ట్ కూడా వేసేస్తుంది.
నేను పాడమంటుంటే నీ గొంతు బాగుంటుంది బావా పాడు అంటుంటే నువ్వు పాడుతున్నావు.
నా గొంతు ఎలా ఉంటుందో తెలుసా?
నువ్వు
చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి ఐడియాలు వేస్తుంటుంది నిహారిక నన్ను నన్ను తిట్టచేయడానికి.
ఐడియాలు కాదు, నువ్వు తిట్టితేం కాదు బావా, పాడు.
వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు పాపము, ఏదో సండే కదా రెస్ట్ తీసుకు.
ఒక్కరు పాడు, ఒక్క రాగం పాడు, ఒక్క రాగం పాడు, ఒకే ఒక్క రాగం, ఒక్క రాగం రాగం నీకు గుర్తున్న రాగం పాడు.
ఏ పాట పాడాలా నాకేం గుర్తుంది?
నన్ను మాకు రాగం నేర్పిస్తుంటావు కదా, ఒక రాగం పాడు.
నేను ఇప్పుడు చూతింటే
ఉండు, ఉండు, ఉండు. ముందు రాగం
రేకు డబ్బా మీద రాయేసి గర్రా గర్రా రుద్దినట్టుంటుంది నా వాయిస్.
రాగం ఒక రాగం
వాళ్ళు సండే కదా రెస్ట్ తీసుకుందామని అలా పాపము బెడ్ మీద మునుక్కొని అటా సెల్ ఫోన్ ఆన్ చేయగానే మన వీడియో చూస్తారు. చూడగానే ఉంటాలే ఉంటాలే అన్నాను అనుకో, ఓర నాయన ఎవరు రేటు బాబు,
నువ్వు కాదు, ఇప్పుడు ఆ రాగం పాడతావా పాడవా నువ్వు? ఒక చిన్న రాగం.
ఏ రాగా నాకు గుర్తులేదు. ఏగా
మనకి సంగీతము రాగం నేర్పిస్తుంటావు కదా బాబు నువ్వు.
ఏంది అది?
అదేంది ఆ ఆ, ఆ అనే రా- రాగం ఉంటుంది కొద్దిగా గొంతుకు ఒక
కాంచన
ఏ కాంచనా
తమిళ సినిమాలో.
దిననన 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 దినన అంటావుగా.
దిననన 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 దిననన.
అట్ట కాదు, ఆ, అదే అట్ట.
నువ్వేం చేతున్నా?
పాపం.
వీళ్ళకి నేను దొరికాను ఫ్రెండ్స్ ఈరోజు. సరే ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం మన ఛానల్లో, ఓకేనా?
Bye
Bye friends.
Bye friends, bye friends.
bye friends. Bye friends, అంటలు తోముకుంటున్నా ఫ్రెండ్స్, అంటలు తోముకుంటున్నా.
మీరు కూడా టిఫిన్ తినేసేయండి.
బాయ్.
ఓయమ్మో.